అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 19వ తారీఖున లేత పచ్చలు ఏఫోదుకును పతకమునకును చెక్కు రత్నములు అనునవే. నిర్గమకాండం 25వ అధ్యాయము 7వ వచనము. మొదటిగా అహరోను తెల్లని నిలువుటంగిని ధరించెను. దాని మీద నీలి అంగి, మూడవదిగా ఏఫోదును ధరించుకొనెను. బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఏఫోదును పేనిన సన్న నారతోనూ చిత్రకారుని పనిగా చేయవలెను. నిర్గమకాండం 28వ అధ్యాయము 6వ వచనము. ఏఫోదు భుజముల మీద రెండు లేత పచ్చలు లేక ఇజ్రాయేలీలకు జ్ఞాపకార్థమైన రత్నములుగా ఉంచబడి ఉండెను. ఇజ్రాయేలీల 12 గోత్రముల పేర్లు ఈ రత్నముల మీద యెహోవా సన్నిధిని చెక్కబడి ఉండెను. అహరోను తన రెండు భుజముల మీద యెహోవా సన్నిధిని వారి పేర్లను భరించును అని నిర్గమకాండము 28వ అధ్యాయము 12వ వచనంలో చూచుచున్నాము. ఇది మన ప్రభువు మనలను ఆయన భుజముల మీద భరించుచున్నాడని తెలుపును. యేసుక్రీస్తు ప్రభువునే నీ భారములను మోయనిమ్ము, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. నీవు ఈ పాఠమును నేర్చుకుని ప్రభువు మీద నీ భారములన్నీ వేయుటకు నేర్చుకుని ఎడల ఆయన పూర్ణ శాంతిని సమాధానమును అనుభవించెదవు. ఏఫోదు మీద న్యాయ విధాన పతకము ఉండెను. ఇది బంగారుతోనూ నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోనూ పేరిన సన్న నారతో చేసిన చిత్రకారుని పని. ఈ పతకము మీద 12 రత్నములుండెను. వీటి మీద కూడా ఇజ్రాయేలీల 12 గోత్రముల పేర్లు ఉండెను. నిర్గమకాండం 28వ అధ్యాయము 21వ వచనము. ఈ 12 రత్నములు ప్రధాన యాజకుని రొమ్మునకు అంటి ఉన్నట్లుండెను. దేవుని ప్రజలు ఎల్లప్పుడూ దేవుని హృదయమునకు హత్తుకొని ఉండవలనని ఈ రత్నముల ద్వారా నేర్చుకొనుచున్నాము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.